మీకు కనుక కిడ్నీ ప్రాబ్లం ఉందా? మీకున్న ప్రాబ్లమ్ని డాక్టర్ సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అని డయాగ్నోజ్ చేశాడా? మీకు ఎలాంటి క్యూర్ లేదు, మీరు డయాలసిస్ స్టేజ్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అని కనుక మీ డాక్టర్ మీకు చెప్పాడా? అయితే ఈ వీడియో మీకోసమే. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. నైన్టీన్ నైన్టీ టూలో సీకేడి అని చెప్పి డయాగ్నోజ్ అయింది. థర్టీ ఇయర్స్ ఫ్రమ్ now ఏ స్టేజ్లో అప్పుడు నైన్టీన్ నైన్టీ టూలో ఉన్నాడు, అదే స్టేజ్లో ఇప్పుడు కూడా ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి ఫాలో అయినటువంటి టెక్నిక్స్ ఈ సీకేడీని ప్రోగ్రెషన్. సీకేడీలో స్టేజెస్ ఉంటాయని మనకు తెలుసు. స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫైవ్ వరకు. Stage five last stage, dialysis or kidney transplantation చేయాల్సిన పేషెంట్స్ తొందరపడండి. మీరు ఏ స్టేజ్ లో డయాగ్నోజ్ అయినా నేను చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయితే అదే స్టేజ్ లో ఉండిపోతారు. బ్యాక్ స్టేజ్కి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డబుల్ అవుతుంది. టెన్ ఇయర్స్ బతికే వాళ్ళు ట్వంటీ ఇయర్స్ బతుకుతారు, ట్వంటీ ఇయర్స్ బతికే వాళ్ళు ఫార్టీ ఇయర్స్ బతుకుతారు. దీనికి ఫాలో అవ్వాల్సింది ఫుడ్లో మనం తీసుకునే చిన్న techniques. Technique number one, proteins. ఈ ప్రోటీన్స్ మూలాన్నే మనకు కిడ్నీస్ డ్యామేజ్ అవుతుంటాయి. మామూలుగా మనం one gram per kg body weight proteins తీసుకుంటుంటాము. అంటే సిక్స్టీ గ్రామ్స్ ఓవరాల్ వన్ డేలో తీసుకుంటుంటాము. ఇంత క్వాంటిటీలో ప్రోటీన్ తీసుకుంటే అది కిడ్నీకి క్రానిక్గా డ్యామేజ్ చేస్తుందని చెప్పేసి మనకు రీసెర్చ్లో ప్రూవ్ అయింది. ఈ సీకేడీ డయాగ్నోజ్ అయిన వాళ్ళు మట్టుకు ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే కనుక వాళ్ళ సీకేడీ స్టేజెస్ అనేవి చాలా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అయినట్టు మనకు తెలిసింది. సో దీనికోసం లో ప్రోటీన్ డైట్ లేదా very low protein diet with supplemental keto acids. So low protein diet అంటే point four grams per kg body weight లాగా తీసుకున్నట్లయితే, twenty grams per day protein తీసుకున్నట్లయితే దీన్ని లో ప్రోటీన్ డైట్ అంటారు. ఈ లో ప్రోటీన్ డైట్ తీసుకోవడంతో పాటు కీటో యాసిడ్ సప్లిమెంట్స్ అని ఒకటి దొరుకుతాయి. జాగ్రత్తగా వినండి. కీటో ఆల్ఫా కీటో అనలాగ్స్ అని సప్లిమెంట్స్ దొరుకుతాయి. ఈ సప్లిమెంట్స్ని వేసుకున్నట్లయితే, ఈ ఆల్ఫా కీటో అనలాగ్స్ అనే సప్లిమెంట్స్ అంటే నథింగ్ బట్ ఇవి మామూలుగా మనం ప్రోటీన్ తీసుకున్నట్లయితే ఆ ప్రోటీన్లో నైట్రోజన్ అనే పదార్థం ఉంటుంది. ఈ నైట్రోజన్ అనేది మనకు బాడీకి ఏ విధంగా ఉపయోగపడదు. దీన్ని మన కిడ్నీస్, మన బాడీ లివర్ అనేది నైట్రోజన్ సపరేట్ చేసేసి యూరియా ఫామ్ చేస్తుంది. ఈ యూరియా అనేది వేస్ట్ ప్రొడక్ట్. ఈ వేస్ట్ ప్రొడక్ట్ అనేది కిడ్నీ ద్వారా ఎలిమినేట్ అవ్వాలి. సో మనం ఈ ప్రోటీన్స్ కనుక ఎక్కువ ఇచ్చినట్లయితే బాడీకి ఈ యూరియా ఎక్కువ ఫామ్ అవుతుంది. కిడ్నీస్ మనకు కెపాసిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఆ యూరియాని పంపలేకపోతాయి. దానివల్ల యూరిమియా అనే డిఫరెంట్ సింప్టమ్స్ వస్తుంటాయి. అంతేకాదు, ఈ ప్రోటీన్ ఎక్కువగా తీసుకున్నట్లయితే ఈ సీకేడీ కూడా చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతుందని చెప్పేసి రీసెర్చ్లో తెలియడం జరిగింది. ఒకటే సొల్యూషన్, వెరీ లో ప్రోటీన్ లేదా లో ప్రోటీన్ డైట్ తీసుకోవడం. Point three grams per kg body weight లాగా తీసుకుంటే eighteen grams per day protein తీసుకొని ఒక టెన్ గ్రామ్స్ కీటో అనలాగ్స్ ద్వారా తీసుకున్నట్లయితే మనకు కిడ్నీ డిసీజ్ అనేది చాలా స్లోగా ప్రోగ్రెస్ అయినట్టు చాలా రీసెర్చ్లో ప్రూవ్ అయింది. So very low protein diet తీసుకొని దానికి supplemental keto acids. Supplemental keto acids are nothing but ఈ ప్రోటీన్స్ మనం ఏవైతే న్యాచురల్ ఫుడ్స్లో తీసుకుంటామో నైట్రోజన్ గ్రూప్ ఉంటుంది. సో వేస్ట్ ప్రొడక్ట్స్ ఫామ్ అవుతుంటాయి, కిడ్నీ మీద బర్డెన్ పడుతుంది. కానీ కీటో యాసిడ్స్ అని కొత్తగా తయారు చేయడం జరిగింది. సో దీంట్లో keto alpha keto analogues, keto acids అని కూడా అంటారు. ఈ కీటో అమైనో యాసిడ్స్లో మనకు నైట్రోజన్ గ్రూప్ను మన బయటనే కట్ చేసేసి మీరు remaining structure of amino acid మాత్రమే మనకి ఇస్తారు. సో తద్వారా మనం బాడీ, మన కిడ్నీలు ఈ నైట్రోజనస్ వేస్ట్ని హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా కిడ్నీ పైన బర్డెన్ తగ్గుతుంది. సో ఈ లో వెరీ లో ప్రోటీన్ డైట్ అంటే eighteen grams protein with alpha keto analogues supplements తీసుకున్నట్లయితే, మార్నింగ్ టూ టాబ్లెట్స్, మధ్యాహ్నం two tablets, night two tablets. So అలా సప్లిమెంట్స్ తీసుకున్నట్లయితే ఈ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెషన్ని చాలా చాలా మట్టుకు ఆపొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ మట్టుకు ఆపొచ్చు. ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రోటీన్ సోర్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎయిటీన్ గ్రామ్స్ తీసుకున్నప్పటికీ ఆ ప్రోటీన్ అనేది ఎనిమల్ ఆరిజిన్ నుంచి కాకుండా ప్లాంట్ ఆరిజిన్ నుంచి వచ్చినట్లయితే మనకు రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎనిమల్ ప్రోటీన్స్ అంటే nothing but meat, chicken, mutton, pork, beef ఇవన్నీ, ఎగ్స్, డైరీ ఇవన్నీ. సో ఇవి కాకుండా వెజిటేబుల్ నుంచి వచ్చే ప్రోటీన్ తీసుకున్నట్లయితే, ఈ ఎయిటీన్ గ్రామ్స్ ప్రోటీన్స్ని వెజిటేబుల్ ద్వారా తీసుకున్నట్లయితే మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఎనిమల్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల ప్రోటీన్సే కాదు, చాలా విధంగా డ్యామేజెస్ అవుతున్నాయి. మనం అది ఫర్దర్ డిస్కషన్లో చూస్తుంటాం. సో సెకండ్ టెక్నిక్ వచ్చేసి యాసిడ్స్. ఈ కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళ లోపల యాసిడ్స్ బాడీ లోపల ఎవ్రీడే కూడా యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతుంటాయి. ఈ యాసిడ్స్ అనేది ఈ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళ లోపల మనం ఎలిమినేట్ చేయలేము. సో బాడీలో అక్యుములేట్ అయిపోతుంటాయి, బ్లడ్లో యాసిడ్స్ అక్యుములేట్ అయిపోతుంటాయి. సో ఈ యాసిడ్స్ అక్యుములేట్ అయిన వాళ్ళ లోపల కిడ్నీ డిసీజ్ చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయింది అంటే స్టేజ్ వన్ నుంచి స్టేజ్ వన్కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. సో దీనికి ఒకటే సొల్యూషన్, ఈ బ్లడ్ యాసిడ్స్ తగ్గించాలి. దీనికి సొల్యూషన్ ఎదర్ సప్లిమెంటల్గా బైకార్బోనేట్, యాసిడ్ని న్యూట్రలైజ్ చేయడానికి బైకార్బోనేట్ తీసుకోవడం, లేదా యాసిడ్ ప్రొడ్యూస్ చేసే డైట్స్ని కట్ చేయడం, అదొక సొల్యూషన్. ఈ బైకార్బోనేట్, సోడియం బైకార్బోనేట్, సోబోసిస్ అని మనకు టాబ్లెట్స్ దొరుకుతాయి. వీటి ద్వారా ప్రాబ్లం ఏంటంటే సోడియం లోడ్. మనం నెక్స్ట్ డిస్కస్ చేసే విధంగా ఈ సోడియం అనేది మన కిడ్నీ పేషెంట్స్కి మంచిది కాదు. సో సోడియం, ఈ బైకార్బోనేట్ మంచిది అయినప్పటికీ సోడియం ఇవ్వడం ద్వారా హైపర్ టెన్షన్, ఎడిమా ఇవన్నీ వస్తుంటాయి. దీనికి బెస్ట్ సొల్యూషన్ ఫుడ్లో యాసిడిక్ ఫుడ్స్ని కట్ చేయడం, ఆల్కలీ ఫుడ్స్ తీసుకోవడం. యాసిడిక్ ఫుడ్స్ ఏంటి? Nothing but animal products, meat, chicken, mutton, beef, pork, eggs, milk products ఇవన్నీ. సో మరి యాసిడిక్ ఫుడ్స్ని కట్ చేయడం బాగానే ఉంది, మరి ఆల్కలీ పెంచడానికి ఏం చేయాలి? యాసిడిటీ న్యూట్రలైజ్ చేయడానికి ఏం చేయాలి? ఆల్కలీ ఫుడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆల్కలీ ఫుడ్స్ ఎక్కడ ఉంటాయి? Nothing but plant based foods like vegetables, fruits. So third technique వచ్చేసి ఫాస్ఫరస్. సో ఫాస్ఫరస్ దేంట్లో ఉంటుంది? ఈ ఫాస్ఫరస్ వల్ల మన కిడ్నీస్కి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఈ కిడ్నీ పేషెంట్స్లో ఫాస్ఫరస్ ఎక్కువ తీసుకోవడం వల్ల బోన్స్ చాలా వీక్ అవుతాయి. అంతేకాకుండా గుండె సంబంధించిన జబ్బులు పెరుగుతాయి. ఈ ఫాస్ఫరస్ ఎక్కడ ఉంటుంది? ఈ ఫాస్ఫరస్ ప్రోటీన్తోనే మిక్స్ అయి ఉంటుంది. యానిమల్ ప్రోటీన్స్, యానిమల్స్ ప్రోటీన్స్లో ఉండే ఫాస్ఫరస్ చాలా వేగంగా మన బాడీ లోపలికి వెళ్ళిపోతుంటుంది. అదే ప్లాంట్ బేస్డ్ ఫుడ్లో ఉండేటువంటి ఫాస్ఫరస్ మన బాడీ లోపలికి అంత తొందరగా వెళ్ళదు. సో తద్వారా ఎనిమల్ ప్రోటీన్స్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా same step, animal proteins avoid చేయాల్సి ఉంటుంది. ఎనిమల్ ప్రోటీన్స్ అంటే same chicken, mutton, eggs, dairy.
సో ఇవన్నిటిలో ఫాస్ఫేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఏం తీసుకోవాలి? ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్లో ఫాస్ఫరస్ ఉండదా? ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటి? అది చాలా తక్కువగా అబ్జర్వ్ అవుతుంది. సో మనం కంబైన్గా చూసుకున్నట్లయితే ఈ ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ వల్ల మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. నెంబర్ వన్, ప్లాంట్ ప్రోటీన్ వల్ల మనకు కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెషన్ చాలా స్లో అవుతుంది. ప్లాంట్ ప్రోటీన్స్ వల్ల యాసిడ్ లోడ్ అనేది తగ్గుతుంది, ఆల్కలీ లోడ్ ఎక్కువ అవుతుంది. ఆల్కలీ లోడ్ ఎక్కువ అవడం వల్ల మన కిడ్నీ డిసీజ్ చాలా స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది. నెంబర్ త్రీ, ఫాస్ఫరస్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ కారణాల వల్ల ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ని ఈ కిడ్నీ పేషెంట్స్ ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే మీ లైఫ్ స్పాన్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ అంటే ఏం తీసుకోవాల్సి ఉంటుంది? Whole grains like millets, barley, bajra, జొన్న, జోవర్ ఇలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఫ్రూట్స్. సో ఫ్రూట్స్ గురించి కూడా నేను క్లారిటీగా చెప్తాను. Legumes, nuts, vegetable oils, so ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. ఈ కిడ్నీ డిసీజ్ స్లో చేయడానికి నెక్స్ట్ టెక్నిక్ వచ్చేసి salt. Less than two gram sodium మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే half spoon, approximately half spoon salt మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది పర్ డే. కుకింగ్ సపరేట్గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అందరు రెగ్యులర్గా వాడే సాల్ట్ వాళ్ళకు వాడకూడదు. Pickles, packaged items, pizzas, burgers ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే ఉత్తమం. సో దీని ద్వారా మనం సోడియం లోడింగ్ తగ్గించవచ్చు. సో సోడియం తగ్గడం ద్వారా కాలు వాపులు రావడం కానీ, బీపీ ఎక్కువ అవడం కానీ ఇలాంటివన్నీ బెటర్గా ఉంటాయి. సో బీపీ తగ్గడం వల్ల మనకు రినల్ బెనిఫిట్ ఉంటుంది. కిడ్నీ డిసీజ్ అనేది చాలా చాలా స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించవచ్చు. మనం కిడ్నీ డిసీజ్ని స్లోగా ప్రోగ్రెస్ చేయడానికి, బీపీ తగ్గించడానికి ఏసీ ఇన్హిబిటార్స్, ఏఆర్బీస్ అనే ఒక మెడిసిన్స్ కూడా వాడచ్చు. ఇవి వాడడం ద్వారా కిడ్నీలో ఉన్నటువంటి ప్రెజర్ని రిలీవ్ చేయొచ్చు. సో ఈ డ్రగ్స్ వల్ల కూడా కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ తగ్గుతుంది. ఇంకా డయాబెటీస్లో అయితే ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ అనే డ్రగ్స్ ఉంటాయి. డపాగ్లిఫ్లోజిన్, ఎంపాగ్లిఫ్లోజిన్ ఇలాంటి డ్రగ్స్ ఉంటాయి. సో ఇలాంటి డ్రగ్స్ వల్ల కూడా కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెషన్ తగ్గుతుంది. ఇక్కడ మనం ఈ డైట్ ఫాలో అవుతున్నప్పుడు మనం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. Number one, calories. So plant based ఫుడ్లో క్యాలరీస్ ఎక్కువ ఉండవు. సో ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడానికి మీరు ఒక టూ స్నాక్స్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. So thirty five kilo calories per kg per body వెయిట్లో వచ్చేటట్లు చూసుకోవాల్సి ఉంటుంది మినిమం. ఒకటి ప్రోటీన్ రిస్ట్రిక్షన్ చేసాం కాబట్టి మాల్ న్యూట్రిషన్ ఏమైనా వస్తుందా అని చెప్పేసి డౌట్ ఉంటుంది. సో దానికోసం మినిమం ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఖచ్చితంగా తీసుకుంటూ minimum calories thirty five kilo calories per day ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ విషయం, ఫ్రూట్స్ ఎక్కువగా తినమంటున్నాడు. మరి ఫ్రూట్స్ ఎక్కువగా తినమంటున్నాడు, కిడ్నీ పేషెంట్స్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది కదా, అది మన ప్రాబ్లం కాదా అని మీకు డౌట్ రావచ్చు. ఒక్కొక్క పర్సన్కి పొటాషియం వాల్యూస్ అనేవి వేరి వేరియబుల్గా ఉంటాయి. సో తద్వారా మనకు ఈ పొటాషియం అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. సో మన వాల్యూస్ను బట్టి మనం చూసుకోవాలి. ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు కూడా మెయింటైన్ చేయొచ్చు, నో ఇష్యూ. పొటాషియం పెరుగుతుందన్న భయం ఉంచుకొని పొటాషియం నార్మల్ ఉన్న వాళ్ళు కూడా అనవసరంగా ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం ద్వారా వాళ్ళకు ఆ కిడ్నీ డిసీజ్ని ప్రోగ్రెషన్ని స్టాప్ చేసే ఒక మిరాక్యులస్ ఫుడ్ ఫ్రూట్స్ని మనం అవాయిడ్ చేయాల్సి అవసరం రావచ్చు. సో తద్వారా మీరు బెనిఫిట్ని కోల్పోవచ్చు. ఒకవేళ మీ పొటాషియం నార్మల్ ఉంటే మీ డాక్టర్ అడ్వైస్లో ఫ్రూట్స్ని తినడానికి ప్రయత్నించండి. ఫ్రూట్స్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అవ్వడమే కాకుండా బీపీ తగ్గడం, ఇలాంటి డాష్ స్టడీ అని చెప్పేసి మనకు ఒక స్టడీ కూడా ఉంది. ఫ్రూట్ బేస్డ్ ఫుడ్లో బీపీ కూడా తగ్గడం జరిగింది. సో ఇవండి ఈ టెక్నిక్స్ ఫాలో అయినట్లయితే మనం మన ఆథర్ నేను చెప్పినటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే థర్టీ ఇయర్స్ నుంచి సేమ్ స్టేజ్లో ఉన్నారో మీరు కూడా అలాగే ఉంటారు. మీ క్రియాటిన్ లెవెల్స్ సేమ్ లెవెల్లో అలాగే ఫిక్స్ అయిపోయి ఉంటాయి, కొంచెం తగ్గొచ్చు కూడా, ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఈ టెక్నిక్స్ ఫాలో అయ్యి మీరు కూడా దాని బెనిఫిట్స్ పొందాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.